Nellore జిల్లా కోవూరు మండలంలోని లేగుంటపాడు వీపీఆర్ గెస్ట్ హౌస్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో స్పెషల్ గ్రీవెన్స్ డే నిర్వహించారు. మండలంలోని ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యేకి అర్జీ రూపంలో తెలియజేశారు. అర్జీలు స్వీకరించిన ఎమ్మెల్యే విద్యుత్ స్తంభాల మార్పిడిపై ప్రజా దర్బార్లోనే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్రం అస్తవ్యస్తంగా మారిందని, దాన్ని సరిదిద్దుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్తున్నామన్నారు. తెలుగుదేశంలోని పాత కొత్త కలయికలతో మీ గెలుపుగా భావించి మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను అని తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లక్షల్లో ఉన్నారని, మొదట్నుంచి పార్టీ జెండా మోసిన కార్యకర్తని ఎన్నడూ మర్చిపోనన్నారు. ఎన్నికల్లో చెప్పిన విధంగా ప్రతి మండలంలో ఒక ఆఫీసు నిర్మించబోతున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Rajagopal Reddy, T D P మండల అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, ఎంపీపీ పార్వతి, జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, జక్కంరెడ్డి కృష్ణారెడ్డి, కామేశ్వరమ్మ, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తర్వాత నెక్స్ట్ కోవూరు టౌన్
ఏ సమస్య ఇస్తాను చెప్పాడా? సమస్య ఇస్తాను చెప్తాడా? రెడ్డిపాలెం గ్రామంలో
కొంత
ముంతా తుఫాన్ ముంతా తుఫాన్ కారణంగా పోతిరెడ్డిపాలెం గ్రామంలో అంతా కూడా ఆ చుట్టుపక్కల కాలనీలో నీళ్లు నిలబడినాయని గ్రామస్తులు అందరూ కూడా చెప్పారు. అది అశోక్ రెడ్డి గారి అందరికీ చెప్పడంతో మేడం గారి గారికి వచ్చి దాని సమస్యని తెలపడం జరిగింది. మేడం గారు వెంటనే స్పందించి రెండు జేసీబీలు టూ హండ్రెడ్ పంపించి అంతా కూడా అవన్నీ క్లీన్ చేపించి అన్నీ ఇబ్బంది లేకుండా చేశారు. మా గ్రామం తరపున మేడం గారికి
కోరుచున్నాం. ఆ గ్రామం కూడా కనపరచవలసిందిగా కోరుచున్నాం. తర్వాత గ్రామాల వారీగా వచ్చి అర్జీలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
తెలుసుకున్నామంటే మీకు అందరికీ తెలుసు, గ్రీవెన్స్ అనేది మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మీరందరూ ఇంతమంది నాయకుల్లో చాలా మంది నా దగ్గరికి ప్రతిరోజు వస్తుంటారు, ప్రతిరోజు సమస్యలు చెప్తుంటారు. అందుకని మనం ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ రోజు పెట్టుకోవడానికి కూడా టైం లేనంత గ్రీవెన్స్ చేస్తున్నాము. కానీ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు వారంలో ఒక రోజు తప్పకుండా గ్రీవెన్స్ చేయాలి. కాబట్టి ఇంక నుంచి రాబోయే రోజుల్లో మనం వారంలో ఒక రోజు, ముఖ్యంగా శుక్రవారం, శుక్రవారం కాకపోతే ఒకవేళ ఆ రోజు కుదరకపోతే ఇంకొక రోజు శనివారం కానీ ఏదో ఒక రోజు అయితే ఒక్కొక్క మండలంలో ఒకరోజు గ్రీవెన్స్ అయితే తప్పకుండా పెడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అప్పుడు ఎవరు కానీ అక్కడ స్థానిక నాయకులు కానీ స్థానిక ప్రజలు కానీ వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా తీసుకొచ్చి నా దగ్గర ఇవ్వచ్చు. మీకందరికీ నేను చెప్తున్నాను కానీ మిగతా రోజుల్లో కూడా రోజు వస్తున్నారు కాబట్టి అందుకే ఈరోజు గ్రీవెన్స్ పెట్టినా పెద్ద ఎక్కువ అర్జీలు రాలేదు నాకు. కాబట్టి మీరందరూ కూడా ఏవైతే మనమంతా అనుకొని కష్టపడి మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నామో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం ఎలాగైతే గెలిపించుకొని ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో, దాని తర్వాత ఆయన మనకి ఆయన చెప్పిన విధంగానే ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమము సమపాళల్లో తీసుకొస్తూ అస్తవ్యస్తమైన ఈ ప్రభుత్వ వ్యవస్థని గత ప్రభుత్వంలో సరిదిద్దుకుంటూ ప్రజలకి ఏం కావాలో చూస్తూ, ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల కోసమే వచ్చిన ప్రభుత్వం, మేమంతా పేదల కోసం ఉన్న నాయకులు, పేదలకి సేవ చేయడానికి వచ్చిన వచ్చాము అని ఒకే ఒక కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ క్యాడర్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. వివిధ కోవూరు మండలం నుంచి, కోవూరు టౌన్ నుంచి, కోవూరు మండలం నుంచి, రూరల్ నుంచి అందరూ ఇక్కడ నాయకులు వచ్చున్నారు. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకందరికీ తెలుసు, ఇంతకు ముందు ఎంతో మంది వయసులో నాకన్నా పెద్దవాళ్ళు ఇక్కడ స్టేజ్ ముందు కానీ స్టేజ్ ముందు కానీ ఉన్నారు. మీకందరికీ రాజకీయం చాలా బాగా తెలుసు, నాకు చాలా తక్కువ తెలుసు. కానీ ఈ పద్దెనిమిది నెలల్లో ఎక్కడ తప్పు చేయనీయకుండా అటు నాయకుల్ని ఇటు కార్యకర్తల్ని అలాగే అన్యాయం జరగకుండా నేను ఇప్పటి వరకు నడిచాను అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎక్కడన్నా తప్పులు జరుగుంటే ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి అలాంటి ఉంటే మీరు నాకన్నా రాజకీయ అనుభవజ్ఞులు ఎవరున్నా సరే నా దగ్గరకు వచ్చి అమ్మా ఇది ఇలా జరుగుతుంది, మీరు దాన్ని సరిచేయండి అని ఒక్క మాట నాకు చెప్తే వెంటనే అది తప్పైతే తప్పకుండా అది ఎవరైనా నా పక్కనున్న మనిషి తప్పు చేసినా నేను ఒప్పుకోను, సరిదిద్దుతాను.
ఎక్కడ ఒక్క అవినీతి లేకుండా, ఎక్కడ ఏ ఒక్కరు కూడా అవినీతి చేయకుండా మనం మన కోవూరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళి మీకు సేవ చేస్తానని చెప్పి నేను అధికారంలోకి రాకముందు మీకు మాట ఇచ్చాను. ఈ రోజు కూడా అదే మాట మీద నేను కట్టుబడి ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా కార్యకర్తలు ఎక్కడా ఇబ్బంది పడకుండా రాబోయే రోజుల్లో కూడా మీరంతా నాకు అండగా ఉండాలి, నేను మీకు అండగా ఉంటానని చెప్పి మీకు మరోసారి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి మనము ఇప్పుడు ఎలక్షన్ ముందు మనం చెప్పుకున్నాం, ప్రతి మండలంలో మనం ఆఫీస్ నిర్మించుకోబోతున్నాం. అక్కడ ప్రతిరోజు ఆ మండలంలో వాళ్ళు అక్కడికి వెళ్ళి గ్రీవెన్స్ లాగా ఏ సమస్య ఉన్నా అక్కడికక్కడే పరిష్కరిస్తామని చెప్పి కూడా చెప్పాం. ఇప్పుడు ఇంకొక రెండు మూడు నెలల్లో కోవూరులో మన ఆఫీస్ రెడీ అవబోతుంది. అలాగే బుచ్చి మండలంలో కూడా రెడీ అవబోతుంది, ఇందుకూరుపేటలో రెడీ అవబోతుంది. కాబట్టి ఇవన్నీ ఎక్కడికక్కడ నాయకులకి ఇబ్బంది లేకుండా ఆ మండలంలోనే హెడ్ క్వార్టర్స్ లో ఆఫీస్ పెట్టి ప్రజల సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్తామని చెప్పి మనం తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, పథకాలన్నీ ఇచ్చాం. తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అన్నారు, మెగా డిఎస్సి మీద పెట్టారు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు మన ప్రతిపక్షం అరుస్తున్నట్టు రైతులు రైతులు రైతులకి ఏం చేయట్లేదు, రైతులకి ఏం చేయట్లేదు అని అరుస్తున్నారు. అసలు రైతులకి చేసింది ఒకటే ఒకటి, ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం అనేది రైతులకి ఒక గొప్ప వరం. అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియాలో ఉన్న మనకి అది ఎంతో గొప్ప వరం. దాన్ని మర్చిపోయి ఈరోజు మనం యూరియా రెండు విడతలు ఆల్రెడీ ఇచ్చాం. ఎందుకు కార్డులు ప్రవేశపెట్టామంటే చిన్న సన్నకారు రైతుకు కూడా, ఒక ఎకరా ఉన్న రైతుకు కూడా యూరియా అందాలి అనే ఒకే ఒక కారణంతో కార్డులు ప్రవేశపెట్టాం. పెద్ద రైతులు ఎక్కడైనా తెచ్చుకోగలరు. ఎకరాకి మూడు బస్తాలు ఇస్తున్నాం. మీకు వంద ఎకరాలుంటే వందకి ఇస్తున్నాం, శివారు భూములుంటే వాటికి ఇస్తున్నాం, కౌలు భూములుంటే వాటికి ఇస్తున్నాం, యూరియా సఫిషియెంట్గా ఇస్తున్నాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడా కూడా ఆల్రెడీ రెండు సార్లు ఇచ్చేసాం మనం, మూడోసారి కూడా మనం రెడీగా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ, అలాగే పోయినసారి మనం పంట కూడా పోయిన రబీ సీజన్లో మనం ఇరవై నాలుగు గంటల్లో కొలిచిన ప్రతి ఒక్కరికి, ధాన్యం కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు వేయడం జరిగింది. రెండో పంట మొన్న మనం ఈసారి వచ్చేటప్పటికి మనం నీళ్లు ఎక్కువ ఉండి మనకి బాగా పంట పండింది. ఆ టైంలో మనం సరిగ్గా అంటే ఆ టైంకి దానికి ఓపెన్ చేసినప్పటికీ సరిగా ఇది అవ్వలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాం. తర్వాత ఓపెన్ చేశారు. కానీ ఈసారి నుంచి రైతులకి ముందుగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏ టైంలో ఏం చేయాలో వాళ్ళు చెప్పి సరైన ఇది తీసుకుంటామని చెప్పుకుంటూ నేను మరోసారి రైతులకి మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ మాదిరి ఎత్తుకుంటే మత్స్యకార భరోసా మనకి ఇంతకు ముందు వేట నిషేధ సమయంలో పదివేలు ఇచ్చారు. ఈరోజు మన ముఖ్యమంత్రి ఇరవై వేలు ఇచ్చారు. అలాగే తల్లికి వందనం ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇవ్వగలిగాం. ఈరోజు చెప్పిన పథకం ఏది కూడా రాబోయే రోజుల్లో చంద్రన్న వెలుగులు అనే పేరుతో మనం ఆర్డిఎస్ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మనం కరెంట్ ఉండేటట్టు త్రీ ఫేజ్ కరెంట్ కూడా మనకి రాబోయే
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక యాభై నాలుగవ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.